అందరికీ నమస్కారం అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత. ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో మంచి ఫేమస్ అన్న ఈ సంత. చూడొచ్చు. ఇగో మేకలు, పెద్ద సైజు మేకలు అన్న ఇవి. మొత్తం 20 బాబాయ్? పిల్లలు 10, మేకలు 20 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో ఈ హనుమాన్ జంక్షన్ కుంట సంత. ఇదిగో ఇదంతా మేకలు ఎక్కువ వచ్చినాయి ఈ వారం. చూడండి, చూపిస్తాను. ఎంత చెప్పిన జత? జత 28,000 అన్న. చూడొచ్చు, మంచి రేట్లు అన్న, బాగానే ఉన్నాయి ఇవి. ఈ చుట్టుపక్కల ప్రాంతం వాసులు ఈ హనుమాన్ జంక్షన్ కుంట సంతకి తీసుకొచ్చి అమ్ముతుంటారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మేకలు బాగానే ఉన్నాయి. ఇంకో సైజు మేకలు చూపిస్తా చూడండి. ఇంకో సైజు అన్న మేకలు బాగానే ఉన్నాయి, చూడొచ్చు. ఎవరి మనయేనా? ఎన్ని మేకలు మొత్తం? 24 మేక, 54 మేకలు. పిల్లలు 35 పిల్లలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన బాబాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చి అమ్ముతున్నాడు. బాగానే ఉన్నాయి అన్న, తీసుకోవచ్చు. మంచి మంచి వీడియోలు తీస్తుంటాను చూడండి. ఇదో హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఎంత చెప్పిన జత? చూడొచ్చు అన్న, జత 29,500 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఫైనల్ రేట్ కాదు, మాక్సిమం చాలా తగ్గింపు ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. మంచి మంచి మేకలు వీడియోలు వస్తుంటాయి, చూడొచ్చు. ఇక బాగానే ఉంటాయి మేకలు. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి, చూడొచ్చు. హనుమాన్ జంక్షన్ కుంట సంత. ఇదిగో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత. ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర జరుగుతుంది అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఈ మేకలు. చూడండి, ఇంకో సైజు మేకలు చూపిస్తా చూడండి. చూడండి, ఇంకో సైజు మేకలు అన్న బాగానే ఉంటాయి, చూడొచ్చు. ఇవి మన బాబాయ్ తీసుకొచ్చిండు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. వీటిలో పిల్లలు కూడా ఉన్నాయి అన్న, బాగానే ఉంటాయి, మంచి యాక్టివ్గా ఉన్నాయి అన్న, చూడొచ్చు. ఇగో మొత్తం చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఏంటి బాబాయ్ మొత్తం 30 మేకలు, పిల్లలు
30 పిల్ల అల్ల పిల్ల పోతాయి.
30 మేకలు 30 పిల్లల. చూడొచ్చు. మన హనుమాన్ జంక్షన్ కుంట సంత. ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత. మంచి మంచి మేకలు వీడియోలు తీస్తుంటాను. మా బాబాయ్ మంచి మంచి మేకలు తీసుకొచ్చిండు. ఇదిగో హనుమాన్ జంక్షన్ కుంట సంతలో ఇవి.
పిల్ల పిల్లలు ఎక్కడన్నా
ఎంత అడిగారు బాబాయ్ జత?
26,000 కడిగి.
జత 26,000 అడిగారన్న. చూడొచ్చు, ఇది ఫైనల్ రేటు. చూడొచ్చు, మంచి మంచి మేకలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఇదో చూడండి, బాగానే ఉన్నాయి అన్న మేకలు. మంచి మంచి మేకలు తీసుకొస్తుంటారు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి మన బాబాయ్. చూడండి, ఇంకో సైజు మేకలు చూపిస్తా చూసుకోండి, బాగానే ఉంటాయి. చూడండి, బాగానే ఉంటాయి మేకలు.
25, 24 మేళను.
ఇగో ఇంకో సైజు అన్న మేకలు బాగానే ఉంటాయి. 24 మేకలు, పిల్లలు 31 పిల్ల.
31 పిల్ల.
24 మేకలు 31 పిల్లలు అన్న. చూడొచ్చు. మన అన్నోళ్ళు ఏ ఊరు మండి?
ముగ్గురు.
గొబ్బూరు. మన గొబ్బూరేనా? గొబ్బూరు వాస్తవాలు హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చారు. ఎంత చెప్పిన జత?
36,000.
జత 36,000 అన్న. ఫోన్ నెంబర్ ఇస్తావా?
నెంబర్
తెలియదమ్మా.
చెప్పు, మన తమ్ముడికి తెలుసు చూడు నెంబరు.
మళ్ళా దాన్ని ఎవరు అప్పు పెడతారు?
ఇది మన అన్న వాళ్ళు తీసుకొచ్చారు, చూడొచ్చు. ఇది బాగానే ఉన్నాయి.
మళ్ళా పోతులు కానీ పిల్లలు.
అవి మేకపోతులు కూడా చూడొచ్చు. ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మేకపోతులు, మేకలు, పిల్లలు, ఇవన్నీ మరక పిల్లలు కావాలనగా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. ఇది చూడొచ్చు, హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి మేకలు వస్తుంటాయి అన్న. ఇది ఈ వారము బాగానే వచ్చినాయి మేకలు, చూడొచ్చు. ఇవన్నీ ఇంకో సైజు మేకలు చూపిస్తా చూడండి, బాగానే ఉంటాయి. ఇంకో సైజు మేకలు అన్న బాగానే ఉంటాయి, చూడొచ్చు. ఇవి మన బాబాయ్ తీసుకొచ్చిండు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఇగో బాగానే ఉంటాయి. ఎన్ని పిల్లలు, ఎన్ని మన బాబాయ్ పిల్లలు? 24 మేకలు, 3 పిల్లలు ఉన్నాయి అన్న. ఎంత అడుగుతురు జత? 22 అడుగుతున్న జత, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో హనుమాన్ జంక్షన్ కుంట సంత బాగా వచ్చినాయి అన్న మేకలు ఈ వారం, చూడొచ్చు. అదేలే చూడొచ్చు, మంచి మంచి మేకలు వస్తుంటాయి అన్న హనుమాన్ జంక్షన్ కుంట సంత. ఇది పెద్ద సైజు మేకలు ఇవన్నీ చూడొచ్చు, చూడండి బాగానే ఉన్నాయి, చూడొచ్చు. మంచి మంచి మేకల వీడియోలు తీస్తుంటాను, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇంకో సైజు మేకలు చూపిస్తా చూడండి. ఇగో ఇంకో సైజు మేకలు అన్న బాగానే ఉన్నాయి, పెద్ద సైజు కట్ట ఇది, బాగానే ఉన్నాయి. మంచి మంచి మేకలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. చూడన్నా, 80 మేకలు, పిల్లలు 30 పిల్లలు అన్న. 80 మేకలు, 30 పిల్లలు. మన అన్న హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చిండు. ఎంత అడుగుతారు జత?
27,000.
27,000 అడుగుతారన్న. అన్నోళ్ళు 30,000 ఫైనల్ రేట్ చెప్పారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇదిగో తమ్ముడు, మన తమ్ముడే. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి మేకలు వీడియోలు తీస్తుంటాను, సపోర్ట్ చేయండి. చూడండి, బాగానే ఉన్నాయి, బాగున్నాయి అన్న మేకలు. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత ఇది చూడండి. ఇంకొక సైజు మేకలు చూపిస్తాను చూడండి, బాగానే ఉంటాయి.
23,000.
ఇవి గొర్రెలు అన్న, ఇవి గొర్రెలు బాగానే ఉన్నాయి. 23 గొర్రెలు, 2 తరుగులు బాగానే ఉన్నాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
10.
10 పిల్లలు అన్న. ఎంత చెప్పిన జత?
28,000.
జత 28,000 అన్న. చూడొచ్చు, ఫైనల్ రేటు ఇవి. మంచి మంచి గొర్రెలు వీడియోలు వస్తుంటాయి, మేకల వీడియోలు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇదిగో మన అన్న హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొస్తుంటాడు. ఆల్రెడీ మేకలు తీసుకొచ్చాము అన్న. మంచి మంచి మేకలు వీడియోలు వస్తుంటాయి చూడండి. అలానే మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడొచ్చు, ఇంకో సైజు మేకలు చూపిస్తా చూడండి. ఎన్ని మన ఎన్ని అన్న మేకలు? ఎన్ని మేకలు? ఎన్ని మేకలు? 50 పిల్లలు? 40 పిల్లలు, 50 మేకలు అన్న. చూడొచ్చు. ఎంత చెప్పారు జత? జత 30,000 అన్న. హనుమాన్ జంక్షన్ కుంట సంతకి మన అన్న వాళ్ళు తీసుకొచ్చారు. చూడొచ్చు, బాగానే ఉండే మేకలు. మంచి మంచి మేకలు తీసుకొచ్చుంటారు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఇది ప్రకాశం జిల్లా పెద్దారెడ్డి మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ప్రతి గురువారం జరుగుతుంది. చూడండి, బాగానే ఉండే మేకలు. ఫోన్ నెంబర్ ఇస్తావా? చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
9381
9381
22
222 422 ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
4.
చుట్టూ మేకలు, మేక పిల్లలు, గొర్రె పిల్లలు కావాలన్నా ఏం కావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో ఇవన్నీ మేకలు, ఇగో మంచి మంచి మేకలు తీసుకొచ్చిండు మన అన్న హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. అవును, చూపి చెప్పాలే ఆ విషయము. ఇగో మన అన్న ఒకసారి తిరిగన్నా, ఇది ఏనా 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 ఇప్పుడు ప్రతి వారం తీస్తుంటా కానీ 2 వారాల నుంచి తీయట్లేదు వీడియో మా అన్నది. చూడొచ్చు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.